హలో సార్ నేను మీ అబ్బాయి వాళ్ళ స్కూల్ టీచర్ని మాట్లాడుతున్నా మీరు ఒకసారి స్కూల్కి రండి నమస్తే మేడం ఏంది మేడం జల్దిన రమ్మని ఫోన్ చేసి నా కొడుకు ఏమన్నా రౌతలేడా ఏంది ప్రాబ్లం మీ కొడుకు చదువు కాదు మీ కొడుకు నోరు ఒక్కొక్కరిని పండ పెట్టి పేగులు తీసి మెడలు వేసుకుంటా బిడ్డ ఈ బట్టలు ఇప్పి నడి బజార్ ఉరికించుకుంటా కొడతా బాలి బే నాకే అడ్డం మాట్లాడతావా బే నరుకుతా కొడుక ఇది సార్ మీ కొడుకు ప్రవర్తన ఇది స్కూల్ అనుకుంటున్నాడా లేక అసెంబ్లీ అనుకుంటున్నాడా ఫ్లాష్ బ్యాక్ ఈ సన్నాసి ఎర్ర గాల్చి వాతలు పెడతావు మీరు ఒక్కసారి చెప్పండి నీ మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని వేసుకొని ఊరేగుతాం ఇతనేరా మన నాయకుడు సారీ మేడం తప్పెక్కడ జరిగి నాకు అర్థమైంది ఇంకోసారి అలా జరగదు నా కొడుకు అంటే నాకు ఏది ఎక్కువ కాదు వెళ్ళేస్తా మేడం సరే